పోల్ మండలం మరి దుబ్బాక నియోజకవర్గంలో దాదాపు అన్ని మండలాలు దాంట్లో ఎక్కువ నష్టపోయిన మండలం రాయపూర్ మండలం మరి తర్వాత చౌట మండలం మిడిదొడ్డి మండలం మరి అక్బర్పేట మండలం ఈ నాలుగు మండలాలలో కూడా నిన్న జరిగిన ఏదైతే సంఘటన ఏదైతుందో వాన మరి పూర్తిగా రైతులు నష్టపోయిండ్రు మరి దాదాపు ఒక నలభై నిమిషాలు మరి వర్షము వడగన్లు గాలి మరి ఇవన్నిటితోటి కూడుకొని మరి పాటు పశువుల కొట్టాలు ఇండ్లు మరి పంట పొలాలు మక్కజొన్నలు కూడా జానడు జానడు మూరెడు అయినాయి కూడా మరి పనికి రాకుండా అయిపోయినాయి మరి ఈరోజు వడ్లైతే చేతికి వచ్చినాయి ఇంకొక ఐదారు రోజులు అయితే కోతకస్తుండే కళ్ళలకి మరి రైతులు ధాన్యాన్ని తీసుకెళ్లే పరిస్థితి ఉంటుండే మరి ముఖ్యంగా గతంలో ఏదైతే సమయానికి మరి ప్రభుత్వం ఏదైతే సమయానికి స్పందించక మరి మొన్న మల్లన్న సాగర్లో దాదాపు ఇరవై నుంచి ముప్పై టీఎంసీల నీళ్ళు ఉన్నప్పుడు కూడా మరి కాలువలు వదలలేదు మరి దాదాపు ఇవన్నీ కూడా మల్లన్న సాగరు కాల్వల కాలువల ద్వారా పండిన పంట ఇది మరి సమయానికి నిజంగానే మరి కొన్ని ప్రాంతాలల్లో కొన్ని ఊర్లల్లోకేమో సమయానికి నీళ్ళు వదిలితే మరి వాళ్ళు నాట్లు వేసుకున్నారు అయిపోయినాయి వాళ్ళు కల్లాలు అయినా కానీ ఇలా తీసుకుపోయే పరిస్థితి ఉన్నది ఇవాళ పదిహేను రోజులు మరి అప్పుడు మేము మొత్తుకొని మొత్తుకొని నీళ్ళు వదిలిండి నాయనో నీళ్ళు వదిలిన నాయన అంటే వదిలాక మరి ఇలా లేట్ అయినందుకు ఈ పెద్ద పనిష్ పనిష్ పనిష్మెంటు మరి ఏది ఏమైనా పూర్తిగా రైతులు పూర్తిగా నష్టపోయారు దాదాపు